వివాహ వ్యవస్థలో ఇరువురుగా ఉండటాన్నే దేవుడు ఇష్టపడుతున్నాడు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. వివాహం అనేది దేవుని యొక్క హృదయ అంతరంగంలోంచి ఉద్భవించినటువంటి అత్యంత శ్రేష్టమైన ఆలోచన అయి ఉన్నది. ఇది ఎవరు నిర్ణయించారు వివాహ వ్యవస్థని? పండితుల, లేకపోతే పూజారుల, లేకపోతే సేవకుల, లేదంటే కనుక పెళ్ళిడు వచ్చింది మా పిల్లకి మేము పెళ్లి చేయాలి, ఇది తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆచారం, అందువల్ల మేము చేయాలనుకుంటున్నామనే విషయం అంటే కానే కాదు. అసలు వివాహం అనేది జరగాలని నిర్ణయించింది ఎవరు? ఎవరి హృదయంలో పుట్టిన తలంపు అంటే ఇది మనందరినీ సృష్టించిన దేవాతి దేవుని యొక్క హృదయంలోంచి ఉద్భవించినటువంటి అద్భుతమైన తలంపు. ఒంటరిగా ఉండటం మంచిది కాదు, ఇరువురుగా ఉండటాన్ని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అందువల్లనే అన్నీ సృజించిన ఆదామును చూసినప్పుడు ఎందుకో వెల్తిగా అనిపించింది. ఆ ప్రకటెముకును తీసి ఒక స్త్రీని సృజించి అతని పక్కకు తీసుకొచ్చి నిలబెట్టినప్పుడే సృష్టికే సంపూర్ణత వచ్చిందా అన్నంత ఆనందం దేవాతి దేవుడు పొందాడు. వారి ఇరువురిని జతపరిచిన తర్వాత మంచి మనసుతో దేవుడు దీవించాడు. అందువల్ల పెళ్ళిళ్ళకి వచ్చిన వాళ్ళు ముఖము అదోలా పెట్టుకోకూడదు, లేకపోతే మనసులో చిరాగ్గా ఉండకూడదు, లేకపోతే కనుక ఏవేవో పోయిన సంగతులన్నీ కూడా గతకాలంలో పాతకాలంలో జరిగిన సంఘటనలు జ్ఞాపకం చేసుకుంటూ కూర్చోకూడదు. హృదయపూర్వకంగా దీవించాలి. ఏమవుతుందో తెలుసా? మనపూర్వకంగా హృదయపూర్వకంగా మీరు దీవించినప్పుడు మిమ్మల్ని దేవుడు దీవించడం ప్రారంభిస్తాడు, మిమ్మల్ని ప్రభు ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ప్రభు అయిన దేవుడు కూడా అలానే వారి ఇరువురుగా ఉండటానికి ఇష్టపడ్డ దేవుడు వారి ఇరువురిని తీసుకొచ్చిన తర్వాత మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, సంతానంతో విస్తరించండి అని ప్రభు ఆశీర్వదించాడు. మరొక వాక్యం కూడా మనం చూసినట్లయితే ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఒంటిగాడై ఉండుట కన్నా ఇద్దరు కూడి ఉండుట మేలుదు, ఉభయుల కష్టము చేత మంచి ఫలం అనేది కలుగుతుంది. ఇద్దరు కష్టపడితే మంచి ఫలాలు, ఇద్దరు కలిసి ఆలోచిస్తే చక్కటి ఆలోచనలు, ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, భూమిని తలకిందులు చేసే మహిమగల కార్యాలు జరుగుతాయి. ఇద్దరు కలిసి ఒకరి దుఃఖంలో మరొకరు కలిసిమెలిసి ఆదరణగా ఉన్నప్పుడు అక్కడ గొప్ప ఓదార్పు కలుగుతూ ఉంటుంది. అందుకనే సర్వశక్తి గల దేవుడు ఇరువురిగా ఉండటాన్ని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అంతేకాదు, పరిశుద్ధతను దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ప్రజలందరూ పరిశుద్ధంగా ఉండాలనేది దేవుని హృదయ వాంఛ. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదురు అనే వాక్యం చాలా శ్రేష్టమైంది. బురదలో తిరిగేటువంటి పంది వంటి జీవితాలు మనకి దేవుడు ఇవ్వలేదు. వాంతికి మరలా తిరిగి ఏది కక్కిందో అది తిన్నటువంటి కుక్క వంటి జీవితాలు మనకి ఇవ్వలేదు. మరి ఎలాంటి జీవితాలు మానవుడికి దేవుడిచ్చాడు? దేవుడు తన పోలికల్లో నరుణ్ణి సృజించాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. అత్యంత యోగ్యమైన బ్రతుకు మానవ బ్రతుకు. దేవదూతల కన్నా కొంచెము తక్కువ వారుగా సృష్టింపబడ్డామంట.
ఈ సృష్టికి విలువ ఏంటంటే మనిషి ఉన్నప్పుడే. ఎంత మంచి భవనాలు ఉన్నా సరే ఒక మనిషి తిరగపడితే ఆ పట్టణమైనా ఊరైనా ఆ ప్రాంతమైనా పాడుబడినటువంటి భూమిగా అనిపిస్తూ ఉంటుంది. మనిషి అక్కడ ఉన్నప్పుడే ఆనందము సంతోషము కలకల్లాడుతూ ఉంటుంది. ఎంత భూమి ఉన్నప్పటికీ కూడా భూమిని సేద్యం చేసే మనిషి లేకపోతే అక్కడ ఏమీ ఉండదు ఫలం అనేది. ఎంత పెద్ద కార్లున్నా ఆ కారు నడిపేటువంటి ఒక మనిషి లేకపోతే అక్కడ ప్రయోజనం ఏమీ లేదు. అందువల్లనే మనందరము కూడా దేవుని పోలికలో సృజింపబడ్డాం. మనల్ని మనం తక్కువగా అంచనా వేసుకోవడానికి వీల్లేదు. నా బ్రతుకు నాది, నా ఇష్టం నాది అంటానికి కూడా అవకాశం లేదు. మనందరము దేవునికి ఉత్తరవాదులు. నేను ఎవరికి ఉత్తరవాదిని కాదు. నా ఇష్టం నాది, నా బ్రతుకు నాది అంటే అయ్యే పని కాదు. దేవుడు మానవులకు ఒక నియమం పెట్టాడు. తల్లిదండ్రులకు విధేయులుగా పిల్లలు ఉండాలి, భర్త మాటకు భార్య లోబడాలి, అలానే భార్యని హత్తుకొని ప్రేమించాలి భర్త. వారి ఇరువురు కూడా ఏక శరీరం అన్నారు దేవుడు, వేరువేరుగా వారు లేరు. తన సొంత శరీరాన్ని ప్రేమించుకున్నాడు ఎవడు? ఎవరు తన సొంత శరీరాన్ని ప్రేమించుకోవట్లేదు దైవజనమా? సొంత శరీరాన్ని మనం ప్రేమించుకోకపోతే బ్రష్ చేయం, మొహం కడుక్కోం, తల దూకోం, చింపిరి జుట్టుతో చింపిరి బట్టలతో తిరుగుతాం, కాళ్ళకు చెప్పులు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా అలా ఉన్నామా ఈ రోజున? ఎవరూ లేరు అలా. మతి స్థిమితం లేనటువంటి వారు, మతి భ్రమించినటువంటి వారు, వారికి వారి గురించి వారికి శ్రద్ధ లేదు కాబట్టి మనసు పాడైపోయింది, బ్రతుకు పాడైపోయింది, దేహం మీద ఏముందో ఏం లేదో కూడా తెలియనటువంటి వారిని మనం చూస్తే పిచ్చివారు అంటూ ఉంటాం, మతి చలించిన వారు అంటూ ఉంటాం. కానీ తన పట్ల తనకు శ్రద్ధ కలిగినటువంటి వాడు ఒంటికి రోజు స్నానం చేయిస్తాడు, తలదూకుంటాడు, చుండ్రుంటే కనుక షాంపూలో ఏదో ఒకటి వాడు క్లీన్ చేసుకుంటాడు, అలానే సమయాన్ని చక్కగా వాడుకుంటాడు, హృదయాన్ని భద్రంగా కాపాడుకుంటాడు. ఎందుకంటే భూమి మీద ఎన్నున్నప్పటికీ కూడా హృదయాన్ని కాపాడుకోకపోతే ఒక పట్టణాన్ని పట్టుకోవటం కన్నా హృదయాన్ని పట్టుకునేవాడు ధన్యుడు అన్నాడు దేవుడు. నీ హృదయంలో నుంచి జీవనదులు ప్రవహిస్తాయి, జీవదారులు ప్రవహిస్తాయి. ఆ హృదయంలోంచి వచ్చే నిర్ణయాలే నీ బ్రతికేంటో నిర్ణయిస్తుంది. హృదయంలోంచి వచ్చేటువంటి తీర్మానాలు, ఆలోచనలు నీ గుణం అంటారు, నీ స్వభావం అంటారు. కొందరు చూస్తే ఆయన మంచోడండి అంటారు, మరి కొందరు చూస్తే వాళ్ళు మంచోళ్ళు కాదండి అంటారు. ఎలా తెలిసింది మంచోళ్ళు కాదని? ఏమైనా బోర్డు పెట్టుకున్నారా? బోర్డు పెట్టుకొని మేము మంచోళ్ళం కాదని చెప్పడం వల్ల మనకి తెలిసిందా వాళ్ళు మంచోళ్ళు కాదని? వాళ్ళు మంచి వాళ్ళు అని వాళ్ళు ఏమైనా బోర్డు పెట్టుకోవటం వలన, రాసుకోవటం వల్ల మనకి తెలిసిందా వాళ్ళు మంచి వాళ్ళని? కానే కాదు. కొన్ని వీధుల్లోకి వెళ్ళొద్దు అంటారు. వీధిలోకి వెళ్ళొద్దు, ఇక్కడ చెడ్డవారున్నారని వీధి మీద ఎవరైనా రాసి పెట్టారా వీధి గోడల మీద? కాదు కదా. ఈ వీధి చాలా మంచిది, ఎవరు వెళ్ళినా పర్వాలేదండి అంటారు. ఆ ఇంటి వాళ్ళు చాలా మంచివాళ్ళండి అంటారు. ఆ ఇంటి పిల్లలు మంచిగా పెరిగారు, ఆ ఇంటి పిల్లల్ని పెళ్లి చేసుకోవచ్చండి అంటారు. ఆ ఇంటి వారి పిల్లల్ని పెళ్లి చేసుకోవద్దండి అంటారు. కొన్ని కంపెనీల్లో వెళ్ళొచ్చండి అంటారు, వెళ్ళకూడదండి అంటారు. ఎవరు నిర్ణయిస్తున్నారు ఇవన్నీ? మనందరమే కదా. మనకంటూ దేవుడు బుద్ధి వివేక జ్ఞానం ఇచ్చాడు కదా. కీడు ఏదో మేలు ఏదో ఎంచుకునేటువంటి ఒక వయస్సు అనేది దేవుడు ఇచ్చాడు కదా. ఆ వయసు వచ్చినప్పుడు అందరికీ కీడేదో మేలేదో అర్థమైపోతుంది. మనందరం మనకు మనంగానే కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతున్నాం. ఎవరూ కూడా మనకి రాసి చూపించట్లేదు.
ఎలా నిర్ణయించుకోగలుగుతున్నాం వీళ్ళు మంచివారు వీళ్ళు చెడ్డవారని? ఎలా మనం మాట్లాడుకోగలుగుతున్నాం ఆ వీధి మంచిది ఈ వీధి మంచిది కాదని? అవన్నీ మనకి ఎలా అర్థమవుతున్నాయి? నిజమే దైవజనమా, ఒక విధంగా దేవుడిచ్చిన జ్ఞానంతో మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. మరొక విధంగా మనం గమనించినట్లయితే ఎందుకు వారు మంచివారయ్యారంటే వారి ప్రవర్తన, వారి మాట, వారి గుణం, వారి స్వభావం, వారి బిహేవియర్, ఇవన్నీ కూడా సమకూడిన తర్వాత ఒక వ్యక్తి ఎలాంటి వ్యక్తి అనేది ఒక నిర్ణయానికి రాగలుగుతూ ఉంటాం. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి హృదయం లోపల నుంచి పుడుతూ ఉంటాయి. అందుకనే బాహ్య అలంకారం కన్నా అంతరంగ అలంకారం మంచిదని దేవుడు చెప్పాడు. ఒక స్త్రీకైనా సరే అందము మోసకరం, సౌందర్యం వ్యర్థం. దేవుని యెడల భయభక్తులు గల స్త్రీలు కొనియాడబడతారు. భక్తి అంటే చెడుతనాన్ని అసహించుకోవటం, భక్తి అంటే మంచి వాటిని స్వీకరించటం. భక్తిలో అత్యంత శ్రేష్టమైంది దేవుని మాటకు లోబడి రక్షణలోనికి రావటం, ఆత్మరక్షణ పొందటం. ఇవన్నీ కూడా సమకూర్చబడి భక్తిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు దైవజనమ. అందువల్లనే ఏది మంచి ఏది చెడు అనేది నిర్ణయించాలంటే ఇక్కడ హృదయంలో ఆధారపడి ఉంటుంది. ఈ హృదయాన్ని పాడవకుండా దేవుడు చూసుకోమంటున్నాడు. హృదయం పాడైపోతే బ్రతుకు పాడైపోయినట్లే, ఆలోచనలు పాడైపోతే బ్రతుకు పాడైపోయినట్లే, ప్రవర్తన పాడైపోతే ఆ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోకుండా దురలవాట్లకి, చెడు అలవాట్లకి, వ్యభిచారం, జారత్వం, నానా విధమైనటువంటి పాపక్రియలకి ఈ శరీరాన్ని ఎడాపెడా వదిలేస్తే వచ్చే ఈ రోగాలే. ఏది ఏమైనప్పటికీ దైవజనమ, హృదయం అనేది పవిత్రంగా ఉండాలి. చాలా డేంజరస్ స్థితిలో మనం ఉన్నాం. కుండ కింద పడేస్తే పగిలిపోయినట్లుగా కుటుంబాలు పగిలిపోతున్నాయి ఈ రోజుల్లో. ఎంత భయంకరమో, ఎంత అడ్జస్ట్ అయ్యే అవకాశమే లేదు. నువ్వెంతంటే నేనెంత అనే మాటలు, స్వభావాలు. ఇద్దరు నాయకులు ఉంటే ఇల్లు నడుస్తుందా? ఎవరో ఒక నాయకుడు ఉంటే ఆ యజమానుడి యొక్క బాటలో ఇంటి వారందరూ నడిస్తే బాగుంటుంది. ఈ రోజుల్లో అమ్మాయిలు యజమానులే, అబ్బాయిలు యజమానులే. నువ్వెంతంటే నేనెంత అనేటువంటి స్వభావాలు, గుణాలు. ఇక ఇవన్నీ ఒక విధంగా దాటి ముందుకు వెళ్తే కొద్ది రోజులు వివాహ జీవితం తర్వాత వారు విశ్వాసఘాతకులై యవనం కాలమందు తన భార్యని, వివాహం చేసుకున్న భార్యని విడనాడేవారు, భర్తను విడనాడేటువంటి వారు. హృదయాల్లో బహుఘోరమైనటువంటి బాధ అనుభవిస్తున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వివాహం చేసుకుని భర్తతో జీవితాంతం కలిసిమెలిసి జీవించాలనుకున్న స్త్రీకి బళ్ళెము దూసుకుపోయినట్లుగా ఆమె హృదయంలో వేదన. స్త్రీలు కూడా ఒక్కొక్కసారి విశ్వాసఘాతకులై, భక్తిహీనులై తమ జీవితాన్ని భ్రష్టత్వానికి అప్పగించుకున్నటువంటి వారు కూడా లేకపోలేదు. వాళ్ళందరూ మనకి మాదిరి కాదు. అలాంటివి వేస్ట్ విషయాలు అసలు మనం వినకూడదు. ఏం వింటున్నావు, ఏం చూస్తున్నావు, ఏం తలస్తున్నావు, బహుజాగ్రత్త అని దైవవాక్యం తెలియజేస్తుంది. మన మనస్సు ఒక స్పాంజ్ లాంటిది. నీళ్ళలో వేస్తే నీళ్లు పీలుస్తుంది, పాలలో వేస్తే పాలు పీలుస్తుంది, బురదలో వేస్తే బురద పీల్చుకునే అవకాశం ఉంది. కాబట్టి హృదయాన్ని మనం చాలా భద్రంగా కాపాడుకోవాలి. అనేకమైనటువంటి అపవిత్రమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని విషయాల్లో కట్న కానుకల వలన దుఃఖము. మేము చెప్పిన కట్నం వాళ్ళు ఇస్తామన్నారు, మేము అడిగినంత ఇవ్వలేదు. సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది. కట్న కానుకల మీద ఒక కుటుంబాన్ని కట్టగలమా? అందచందాల మీద ఒక కుటుంబాన్ని కట్టగలమా? విద్యాబుద్ధులు ఉండటం వలన కుటుంబం స్థిరంగా నిలబడుతుందా? నీకు వంద డాక్టరేట్లు ఉన్నప్పటికీ కూడా ఒక ఇల్లు నిలబడటానికి అదేమన్నా పునాదా? ఒక ఈ బిల్డింగ్ కట్టాలి అంటే దానికి పునాది ఏంటి? పునాది రాయి అనేది ఉండాలి, స్తంభాలు అనేవి ఉండాలి. పునాది మీద కట్టబడినటువంటి ఆ స్తంభాల మీద ఎన్ని బిల్డింగ్లు కట్టినా ఉంటుంది నిలబడి. కానీ అనేక కుటుంబాలు మరి అనేక రీతిలుగా బలహీనమైపోయి కుప్పకూలిపోతూ ఉన్నాయి. దానికి గల కారణం అసలు క్రైస్తవ జీవితానికి, వివాహ జీవితానికి పునాది ఏంటనేది తెలియనటువంటి దుర్వావస్థలో ఉన్నారు. దేవునికి ఇష్టమైన కార్యము పవిత్రంగా బ్రతకాలి. మీ ఇద్దరూ కూడా ఒకరి పట్ల ఒకరు మాట విషయంలో కానీ, ప్రవర్తన విషయంలో కానీ, అదేవిధంగా జీవితంలో ఇరువురు కలిసి అన్యోన్యంగా జీవించడానికి అత్యంత అవసరమైంది పరిశుద్ధత, పవిత్రత. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఏడో అధ్యాయము రెండు నుండి నాలుగు వచనాలు మనం చూసినట్లయితే, జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలను. భర్త భార్యకును భార్య భర్తకును వారి వారి ధర్మములు నడుపవలను. భర్తకే గాని భార్యకు తన దేహం పైన అధికారము లేదు, అలాగున భార్యకే గాని భర్తకు తన దేహం పైన అధికారము లేదు అనేది దైవవాక్యం తెలియజేస్తున్నది. అందువలన ఇది మొదలుకొని మీరు ఇరువురు కూడా నా ఇష్టము, నీ ఇష్టము, నీనా అనేది మర్చిపోయి మనం అనే దానిలోకి రావాలి. అటువైపు కుటుంబాలను, ఇటువైపు కుటుంబాలు, మనము మన కుటుంబం అనాలే కానీ వేరే కుటుంబాలుగా భావించకూడదు. ఈ మధ్యకాలంలో ఒక వివాహమైంది. భార్యాభర్తలు బాగానే ఉంటున్నారు, అత్తమామలతో బాగానే ఉంటున్నారు. కానీ వారానికి ఒకసారి అమ్మాయి వాళ్ళ అమ్మ వచ్చి వెళ్తూ ఉంటుందంట. ఆమె వచ్చి వెళ్ళిన మరుక్షణమే ఇల్లు రణరంగం, నరకప్రాయం. అన్ని విషయాలు కూడా నువ్వెందుకు అడ్జస్ట్ అవ్వాలి? నీ ఆడపడుచులతో నువ్వెందుకు మాట్లాడాలి? నీ బెడ్రూమ్ నీకు ఉండాలి కదా. మీ మామగారు వచ్చి నీ నీ రూమ్లో కూర్చోవడం ఏంటి? మనం కొన్న సోఫా కదా, ఆ సోఫాలో ఆయన కూర్చోవడం ఏంటి? నేను నీకు ఇచ్చినటువంటి ఫ్రిడ్జ్ కదా, ఫ్రిడ్జ్లో మీ అబ్బాయికి సంబంధించినటువంటి వస్తువులు ఏమి పెట్టుకోవా? పాలు పౌడర్లు ఏమి పెట్టుకోవా? అన్నీ నేను నీకు ఇచ్చినవన్నీ వాళ్ళే వాడుకుంటున్నారు. నువ్వెప్పుడు వాడుకుంటావంటే అప్పుడే వివాహ జీవితంలో అడుగుపెట్టిందేమో, అవేమీ తెలియదు కదా పాపకి. అమ్మ మంచి విషయాలు చెప్పకుండా ఇలాంటి కోపం రేపే మాటలు చెప్పడం వలన మూర్ఖత్వం. దే చూడండి, జ్ఞానం వలన ఇల్లు కట్టబడుతుంది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మూర్ఖురాలు తన ఇల్లుని ఏం చేస్తుందంట? పెరికి వేసుకుంటుందంట. ఏరులతో సహా పెరికి వేసుకునేటువంటి అజ్ఞానురాళ్ళు ఈ రోజుల్లో లేరంటే ఉన్నారు. దైవవాక్యం తెలియజేస్తుంది. స్త్రీల గురించి కూడా దేవుడు చెప్పాడు, ఎప్పుడు స్త్రీకి అందమో తెలుసా? మృదువైన సాధువైన స్వభావం కలిగి ఉన్నప్పుడే. మృదువైన సాధువైన స్వభావం కలిగి ప్రేమతో తను తను అలంకరించుకుని ఉన్నప్పుడు ఇంటికి దీపం ఇల్లాలనేది సార్థకం అవుతుంది. అయితే ఆ తల్లి వచ్చిన మరుక్షణమే ఇల్లు నరకం. పెళ్లి చేసి ఒక రెండు నెలలు మూడు నెలలు అవట్ల అత్త మామ అంటే అబ్బాయి యొక్క అమ్మ నాన్న పేషెంట్ లాగా అయిపోయారు, సన్నగా అయిపోయారు, మనోదుఖం. ఎగ్గిరి దూకి ఆడపడుచులు కొట్టేస్తుందంట. ఈ కొట్టడం ఏంటి అసలు? ఒక మాట అంటానికే నోట్లోంచి మాట రావడానికే భయపడాలి. దేవుడు ఏం చెప్పాడు? తల వెంట్రుకలు నెరిసిన వారు వచ్చినప్పుడు లేచి నిలబడమన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. తల్లిదండ్రులను సన్మానించమన్నాడు, ఘనపరచమన్నాడు. ఒక మాటే అనకూడదైతే కళ్ళుకు నెత్తినొచ్చిన తరము ప్రారంభమవుతుంది. మనం ఆస్తిపాస్తులు కట్న కానుకలు ఇవ్వటం గొప్ప విషయం కాదు. మంచి గుణాన్ని మనం నేర్పించి ఒక ఇంటికి పంపించినప్పుడు నిజంగా ఆమె యొక్క ఖ్యాతి, అతని యొక్క ఖ్యాతి తరతరాల్లో ఉండబోతుంది. హల్లెలూయా. అది దేవుని దృష్టికి ఎంతో ఇష్టమైనటువంటి కార్యము కూడా ఉండబోతుంది. తిరుగుబాటు చేయుట సోద చెప్పుడుతో సమానము, అదని మూర్ఖత అగపరచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానమని దైవవాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండండి, యథార్థత కలిగి ఉండండి, తగ్గించుకోండి. యెషయా గ్రంథం యాభై ఏడులో కూడా ఉంటుంది, పదిహేనవ వచనంలో, నేను వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసిస్తున్నానని దేవాతి దేవుడు అంటున్నాడు. అదే రీతిగా ఒకరినొకరు క్షమించుకునే వారిగా ఉండండి. సూర్యుడు అస్తమించే లోపల క్షమించమన్నాడు దేవుడు. పాలు తోడు పెడితే పెరుగు అవుతుంది, పెరుగు రెండు మూడు రోజులు ఉంటే పులిసిపోతుంది, ఆ తర్వాత తినాలన్నా తినబుద్ధి అవ్వదు. మనమే తోడు పెట్టాం కానీ మనకే అది తినటానికి వెక్కసముగా ఉంటుంది. అదే రీతిగా ఒక వ్యక్తి నువ్వే చేసుకున్నావు నీ భార్యని ఇష్టపడి, నువ్వే నీ భర్తతో ఉండాలని ఇష్టపడి పుట్టింటి వారిని విడిచి మెట్టినింట్లో అడుగుపెట్టి నీ ప్రజలే నా ప్రజలు, నీ ఇష్టమే నా ఇష్టం అన్నట్లుగా ఒకరి జీవితాల్లో ఒకరు అడుగుపెట్టిన తర్వాత క్షమించుకోకపోవటం ఏంటి అసలు? నీ భార్యని నీ భర్తని నీ ఇంటి వారిని క్షమించకపోతే ఎవరిని క్షమిస్తావంటున్నాడు దేవుడు. ఈ రోజున మన అందరి దోషాలు దేవుడే జ్ఞాపకం చేసుకుంటే ఆయన ముందు నిలబడే అర్హత ఎవరికి లేదు. నీతిమంతుడు ఒక్కడూ లేడంట, అందరూ పాపం చేసి దేవుని కృప నుండి దూరం అయిపోయారు. మన అపరాధములను మన దేవుడు క్షమిస్తున్నాడు కాబట్టి మనం కూడా ఇతరుల అపరాధాలను క్షమించే వారంగా ఉండాలి. అందులో సొంత ఇంటి వారిని క్షమించకపోతే ఏంటి ఆ జీవితానికి అర్థం ఏంటి? బ్రతికేదే డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు, అధిక బలం ఉంటే అది కూడా ఆ జీవితం ఎప్పుడు ఊడిపోతుందో కూడా ఎవరికీ తెలియదు. ఆ డెబ్బై ఎనభై ఆ సంఖ్యని రీచ్ అయ్యేది ఎంతమందో తెలియదు. మార్గ మధ్యలో ఎవరు ఏ రీతిగా పోతున్నారో తెలియదు. బతికే ఈ కొద్ది కాలానికి ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఈ మానవ జీవితాలకి సంబంధ బాంధవ్యాలు ఎంత అవసరమైనవి. నువ్వు చనిపోయిన జీవితకాలం అంతా నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ వారు బ్రతకాలా లేదా? సచ్చాడు పీడ వదిలిందనే స్థితి ఎవరికి ఉండకూడదు. అందరం కూడా ఏం పంచాలి? ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి కోరేది ప్రోత్సాహాన్ని, ప్రేమని, ఆదరణని, మంచితనాన్ని. అది నీ భర్తకి నీ భార్యకి నువ్వు ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తావు? ముందు ఇంట గెలిచి తర్వాత రచ్చ గెలవమన్నాడు. ఈవెన్ అపోస్తులైన పౌలు కానీ సేవకులు అపోస్తులు అందరూ చెప్పిన మాట కూడా, ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే నీ ఇంటిని నీ గృహాన్ని మంచిగా ఏలుబడి చేసేవాడు అయి ఉండాలని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మీరు ఇరువురు కూడా ఆ విధంగా తగ్గించుకుని ఉండండి, క్షమించుకోండి. సూర్యుడు అస్తమించే లోపల క్షమించండి, లేకపోతే అది పగ, కక్ష. పగ అనేది తప్పకుండా హాని చేస్తుంది. నీ భర్తకు నువ్వే హాని చేస్తావు, నీ భార్యకి నువ్వే హాని చేస్తావు, దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు, ఇల్లు నరకప్రాయం అవుతుంది. కాబట్టి క్షమించుకోండి, వదిలేయండి, మనసులో పెట్టుకోవద్దు వేటిని కూడా. అలానే తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల, సంఘ సేవకుల పట్ల, సంఘం పట్ల యథార్థంగా నమ్మకస్తులుగా ఉండండి. అది మీ జీవితాలకు ఎంతో ఆశీర్వాదం. సామెతలు పదిహేను అధ్యాయం ఇరవై వచనంలో జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెడతాడు, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరిస్తాడని వాక్యం ఉంది. దేవుడు తనిచ్చిన ఆజ్ఞల్లో రెండవ ఆజ్ఞ, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నాడు. తల్లిని తండ్రిని నిర్లక్ష్యపరచువాని యొక్క దీపం కారు చీకట్లో ఆరిపోతుందన్నాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. మీరు దేవుని మాటలు హృదయంలో భద్రపరచుకోండి. ఇరువురు కలిసి ధర్మకార్యాలు చేయండి. కీర్తన నలభై ఒకటి ఒకటో వచనంలో బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును, యెహోవా వారిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువులు ఇచ్చుకుని వాణ్ణి అప్పగించవు. రోగశయ్య మీద యెహోవా వారిని ఆదరించును, రోగము కలుగుగా వారిని స్వస్థపరచును. దేవుని యొద్ద నుంచి వచ్చే ఫలము ఘనమైంది, శాశ్వతమైనది. హల్లెలూయా.
అది నీ ఆస్తిపాస్తుల కన్నా గొప్పది. దేవుని యెడల భయభక్తులు గల వారిని దేవుడు ఆస్తికర్తలుగా చేస్తానన్నాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదం చాలా ఘనమైంది. నీ జీవితకాలం అంతా ప్రయాసపడి నువ్వు పొందుకునే దానికన్నా దేవుడు దీవిస్తే అది ఎన్నటెన్నటికీ దీవెనకరంగా ఉంటుంది. అది వాడబారేది కాదు, అది క్షయమైపోయేది కాదు, అది అక్షయమైనటువంటిది. అందువలన దైవ ఆశీర్వాదం ఎలా పొందాలి, దేవుని దృష్టికి ఎలా యోగ్యంగా బ్రతకాలి, ఆయన హృదయానుసారంగా ఎలా ఉండాలి. అందరూ ఒకరినొకరు సంతోషపరచుకుంటాం. మనుషుల మెప్పు మనందరికీ చాలా రుచిగా ఉంటుంది. కానీ దేవుని మెప్పు కావాలని ఎతికేవాడెవడా అని దేవుడు చూస్తున్నాడంట. అలాంటి వారిని ప్రభు అన్నాడు, నా హృదయానుసారంగా జీవించేవారిని నేను దీవిస్తానన్నాడు. ఆ దీవెనలు, ఆ శాశ్వతమైన ఆశీర్వాదములు దావీదు మహారాజు పొందుకున్నాడు. ఈ రోజున మనం ఎందుకు ఆ విధంగా ఉండకూడదు దైవజనమా? ఆ శాశ్వతమైన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి. మన దేవుని దృష్టికి అత్యంత ప్రీతికరమైంది. నీకు ఇవ్వలేని వారికి ఇవ్వమంటున్నాడు. వాడు తిరిగి నీకేమి ఇవ్వలేడు. మరి ఎవరిస్తారు తిరిగి? దేవుడే నీకు ఇస్తాడంట. కష్టకాలంలో ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. రోగం వచ్చినప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. యోబు భక్తుడు అదే అన్నాడు, అయ్యా నా అతని విధవరాళ్ళకి కాళ్ళు లేని వాళ్ళు కాళ్ళు అయ్యాను, కళ్ళు లేని వాళ్ళు కళ్ళు అయ్యాను, విధవరాంటికి న్యాయం చేశాను, ఎవరు పొరుగు వాంది నేనేమీ తీసుకోలేదు, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవా నేను ఏ విధంగా బ్రతికాను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమన్నాడు. వారిద్దరికీ దేవుడు కృపించి ఆశీర్వదించాడు. ఈ రోజున దేవుడు గొప్పవాడు. ఆయన మనందరినీ ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ భూలోక యాత్ర జీవితం తర్వాత ఇంతటితో మట్టిలో కలిసిపోవటము, నిప్పుకి మనం అంకితమైపోవటము అది దేవుని చిత్తం కానే కాదు. దీని తర్వాత నేను శాశ్వతమైన జీవితం అనేది ఉంటుంది. ఒక గొంగళి పురుగు రెండు జీవితాలు ఉంటే మనిషికి రెండు జీవితాలు ఉన్నాయి. ఒకటి పాకే జీవితం, రెండు ఆ సీతాకోక చిగులు చిలుకలాగా ఎగిరే జీవితం. పాకే జీవితం వంటిదే ఈ మానవ జీవితం. శరీరం మట్టిలోంచి వచ్చింది, మట్టిలో కలిసిపోతుంది. ఆ సీతాకోక చిలుకలాగా ఎగిరే జీవితమే రూపాంతరం పొంది మన ఆత్మ సృష్టించిన దేవుని దగ్గరికే వెళ్ళాలి. ఈ ఆత్మకు మరణం అనేదే లేదు దైవజనమ. మరణం లేనటువంటి మానవుల్ని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయనే రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. రక్త ప్రోక్షణ ఆవశ్యకం, పాప పరిహారార్థం, తద్రక్తం పరమాత్మే నా పుణ్యదాన బలియాగం అన్నాడు. ఆ పుణ్యదాన బలియాగంగా మానవ పాపముల నిమిత్తమే పరిహారంగా రక్తం కార్చిన ఆ యేసుక్రీస్తు ప్రభువాన్ని నీ హృదయంలో చేర్చుకుంటే ఇప్పుడే రక్షణ కలుగుతుంది. నిత్య జీవానికి మనం వారసులుగా ఉండబోతున్నాము. హల్లెలూయా. పరిశుద్ధ వాక్యములు నూతనంగా జతపరచబడబోతున్న వధూవరుల హృదయంలోనూ, అలానే విలువైనవి అవసరమైనవి మనందరి హృదయాల్లో కూడా ఆత్మదేవుడు స్థిరపరిచి అట్టి రీతిగా ముందుకు కొనసాగే కృప దయచేయనట్లుగా ఒకసారి అందరూ లేచి నిలబడి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన ప్రియదైవమా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీ ఉన్నతమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నానయ్యా. నీ కార్యములు ఎంతో మహోన్నతమైనవి. మానవుల పట్ల నీకున్న ఆలోచనలు అన్నీ ఉత్తమమైనవి, అవి కీడుకరమైనవి కానే కాదు, అన్నీ మేలుకరమైనవి. నువ్వు దాచించిన మేలు ఎంతో శ్రేష్టమైనవి నాయన. అయ్యా, నువ్వు సెలవించిన వాక్కులు, నీ ఉపదేశములు జ్ఞానం లేని వారికి జ్ఞానం ఇస్తాయి. వెండి బంగారాన్ని అమ్మైన జ్ఞానాన్ని వివేకాన్ని కొనుక్కోమన్నావు నాయన. మా దగ్గర ఉన్నవన్నీ కరిగిపోతాయి, కానీ నువ్విచ్చిన జ్ఞానం వివేకం మాత్రం లేని వాటిని ఉన్నట్లుగా మాకు అనుగ్రహిస్తుంది. అందువల్లనే పైనుంచి వచ్చే నీ జ్ఞానం మొదటగా దయచేయండి నాయన. క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.